దుష్ట శిక్షణ అనేది సృష్టిలో సహజమని మన పురాణాలు ఓవైపు చెబుతున్నా, ఆ దుష్ట శిక్షణను మరో కోణంలో హింసగానే భావించి దానికి ప్రాయశ్చిత్తం చేసుకునే దృష్టాంతాలను మన పురాణాలలో పరిశీలించవచ్చని చెప్పేదే గుప్తకాశీ గురించిన కథనం. ఇంతకీ గుప్తకాశీ అంటే ఏంటి? ఎక్కడుంది? ఎందుకు గుప్తకాశీ అంటారు? తదితర ఆసక్తి గొలిపే విశేషాలతో వచ్చేసింది నేటి అనగనగా. రండి ఆలకిద్దాం. గుప్తకాశీ అంటే అదేదో విచిత్రంగా అనిపించినా ఆ పేరు వెనుక గొప్ప పౌరాణిక, భౌగోళిక, ఆధ్యాత్మిక నేపథ్యం ఉంది. గుప్త అంటే దాచినదని, కాశీ అంటే పవిత్ర నగరమని అర్థం. గుప్తకాశీ అనగా దాచిన కాశీ అని అర్థం. అంటే శివుడు గుప్తంగా నివసించిన కాశీ అని మన పురాణగాథలు చెబుతున్నాయి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగలో మందాకిని నది ఒడ్డున కేదార్నాథ్ ఆలయం నుండి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి సుమారు ఒక వెయ్యి మూడు వందల పంతొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది గుప్తకాశీ. ఋషికేశ్ నుంచి నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డు ప్రయాణం ద్వారా గుప్తకాశీని చేరుకోవచ్చు. కాశీ తర్వాత పరమేశ్వరుడు కొలువై ఉన్న దివ్యక్షేత్రమే గుప్తకాశీ. ఇది హిందువుల పరమ పవిత్ర పుణ్యక్షేత్రం. చార్ధామ్ యాత్రలో భాగంగా ఈ పుణ్యక్షేత్రాన్ని హిందువులు సందర్శిస్తూ ఉంటారు. మరి ఈ గుప్తకాశీ ఎలా ఏర్పడిందో స్కాంద పురాణ అనుబంధమైన కేదార మాహాత్మ్యం ఆధారంగా తెలుసుకుందాం. అనగనగా అది ద్వాపరయుగం. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన సమయం. ఆ సమయంలో తమ కంటిన బ్రహ్మ హత్యా పాతకం, గోత్రహత్యా పాతకాన్ని నివారించడం కోసం శివుణ్ణి సేవించడం తప్ప మరో మార్గం లేదని పాండవులు తెలుసుకుంటారు. దీంతో కాశీలో కొలువై ఉన్న పరమేశ్వరుణ్ణి సందర్శించి ఆయనను పూజించేందుకు బయలుదేరుతారు పాండవులు. అప్పుడు నారదుడు పాండవులను ఉద్దేశించి, పాండవులారా, కురుక్షేత్ర యుద్ధంలో చేసిన హింసా పాపాలకు ప్రాయశ్చిత్తం చేయాలంటే శివుని ఆశీర్వాదం తప్పదు అన్న నారదునితో ధర్మరాజు ఇలా అంటాడు. కాని నారద, పరమశివుడు మమ్ములను కలవడం ఇష్టం లేక ఆగ్రహంతో ఉన్నారట, అవునా అంటాడు ధర్మరాజు. అప్పుడు నారదుడు, కావచ్చును ధర్మరాజా, మీరు కాశీకి వెళ్ళకండి. ఆ పరమశివుడు గుప్తంగా ఉత్తరాఖండ్లోని గుప్తకాశీకి వెళ్ళిపోయారు. నంది రూపంలో ఆయన అక్కడే ఉన్నారు.
అంటాడు నారదుడు. అప్పుడు భీముడు, నారద మహాముని, ఆ పరమశివుడు ఈశ్వరుడు ఏ రూపంలో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే ఆయనను మేము తప్పకుండా చేరుతామంటాడు భీముడు. అలా పాండవులు గుప్తకాశీ చేరుతారు. అక్కడ ఎటు చూసినా గోవులే కనిపిస్తాయి. అన్ని గోవులు పాండవులను చూసి జడుచుకొని పారిపోతాయి. అందులో ఒక్క గోవు మాత్రం అలా ఉండిపోతుంది. దాంతో భీముడు శివపరమాత్మగా ఉన్నారు అంటూ నందిని తీక్షణంగా చూస్తూ ఉంటాడు భీముడు. ఎలాగైనా సరే స్వామిని పట్టేస్తాను అంటూ భీముడు నంది తోకను పట్టగానే నంది భూమిలోకి మునిగిపోతుందట. ఆ సమయంలో ఆ శివపరమాత్ముడు పాండవుల తన పట్ల ఉన్న పట్టువదలని అన్వేషణకు, కఠోరమైన భక్తికి పరవశించిపోతాడట. ఎంతైనా బోళాశంకరుడు కదూ. ఆ క్షణంలో శివుడు భూమిలోంచి లింగరూపంగా వెలుగుతూ ప్రత్యక్షమవుతాడు. ఆకాశవాణి ప్రతిధ్వనిస్తుంది. పాండవులారా, మీరు చేసిన యుద్ధం ధర్మపరంగా జరిగినా మీ హృదయాల్లో ఉన్న పాప బాధల్ని నేను చూశాను. మీ నివాళికి, తపస్సుకు, సత్యనిష్టకు గర్వపడుతున్నాను. నా నుండి మీరు దూరమయ్యారని మీరు అనుకోవచ్చు, కాని భక్తి ఉన్న చోట నేనుంటాను. కురుక్షేత్ర పాపాల విమోచనకు ఈ యాత్ర మీరు చేపట్టిందే మీ మొదటి విజయం. ఈ భూమిలో నేను నంది రూపంలో లీనమయ్యాను. ఇప్పటి నుంచి నేను పంచభాగాలుగా విభజించబడ్డాను. కేదారనాథులో గుండెగా, రుద్రనాథులో ముఖంగా, తుంగనాథులో భుజాలుగా, మధ్యమహేశ్వర్లో నాభిగా, కల్పేశ్వర్లో జడలుగా. ఈ పంచకేదారాలను దర్శించిన భక్తులకు పూర్వజన్మ పాపాలు హరించబడతాయి. మీరు మొదటి పుణ్య భక్తులు. ఇది చరిత్రలో నిలిచిపోతుంది. పాండవులారా, మీరు యుద్ధధర్మాన్ని పాటించారు. ఇప్పుడు మోక్షధర్మానికై శ్రమిస్తున్నారు. జయీభవ. ఈ గుప్తకాశీ నా గుప్త తత్వానికి, భక్తుడి నిస్వార్థతకు సాక్షిగా నిలుస్తుంది అంటూ పాండవులను పరవశంతో ఆశీర్వదిస్తాడు ఆ పరమేశ్వరుడు. అందుకు దీనిని దాచిన కాశీగా, శివుడు దాచుకున్న పవిత్ర స్థలంగా గుప్తకాశీగా పిలుస్తారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో పవిత్ర మందాకిని నది ఒడ్డున వెలసిన గుప్తకాశీ వారణాసిలోని కాశీ విశ్వనాథుని ప్రతిరూపంగా పరిగణించడం జరుగుతుంది. హిమాలయాలకు ప్రాంగణంగా ఉండే ఈ ప్రదేశం పర్వత శిఖరాలు, మందాకిని నది, ప్రశాంతమైన వాతావరణంతో ధ్యానం, సాధనకు అనుకూలమైన ప్రదేశమై విరాజిల్లుతూ ఉంటుంది. గుప్తకాశీని దర్శిస్తే పుణ్యం ప్రాప్తిస్తుందని విశ్వాసం. గుప్తకాశీ అనేది శివుని గుప్త తత్వానికి, పాండవుల భక్తికి, శివపార్వతుల ప్రేమ కథకు ప్రతీక. వారణాసికి సమానమైన పవిత్రత కలిగిన ఉత్తర భారత శైవ తీర్థాలలో ఇది అత్యంత మహత్తరమైనది. దుష్ట శిక్షణ జరిగినా అది కూడా హింసేనని, దానికి ఆ పరమాత్ముని ప్రాయశ్చిత్తం తప్పనిసరిని, తప్పదని, అదే సమయంలో భక్తునిలోని శరణాగతి, క్షమాపణ, ఆత్మోన్నతి, మోక్షమనే అంశాలను చాటి చెబుతుంది కథనం. మరో ఆసక్తి గొలిపే కథనంతో మళ్లీ కలుసుకుందాం. వేటు న్యూస్ అనగనగాలు.